నిందితులే సాక్షుల, ఈడీ సిబిఐలను సూటిగా ప్రశ్నించిన సుప్రీంకోర్టు. మీ ఇష్టానుసారం సాక్షులను మార్చేస్తారా? సాక్షులుగా మార్చేస్తారా? మీకు నచ్చినటువంటి వాళ్ళని సాక్షులుగా మార్చేస్తారా? కవిత బెయిల్ విచారణ సందర్భంగా ధర్మాసనం. ఈడీ సిబిఐల పనితీరును తప్పుపట్టిన అత్యున్నత న్యాయస్థానం. కస్టడీ అనేది ఎప్పుడు శిక్షగా మారకూడదు. ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు పైన వ్యాఖ్యలు. న్యాయ విచక్షణ అనేది ఉండాలని సూచన. ఒకసారి ఇక్కడ చూడండి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ సందర్భంగా సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈడీ సిబిఐ పనితీరును తీవ్ర స్థాయిలో తప్పుపట్టింది. నిందితులనే సాక్షులుగా ఎలా తీసుకుంటారని ప్రశ్నించింది. విచారణ అనేది న్యాయబద్ధంగా ఉండాలని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇదే విషయంలో ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ను ప్రత్యేకంగా ప్రస్తావించింది. చట్టంలోని కీలక అంశాలపైన న్యాయ విచక్షణ అనేది ఉండాలని ధర్మాసనం పేర్కొన్నది. ఒకసారి ఈ వార్తాపత్రం చదివిన తర్వాత మీకు వివరిస్తా. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవితకు షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు అయింది. ఈడీ మనీ లాండరింగ్ కేసులో, సిబిఐ అవినీతి కేసులో జస్టిస్ బిఆర్ గవాయ్, కేవి విశ్వనాథన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనము ఈడీ సిబిఐల పనితీరును ఎండగట్టింది. విచారణ అనేది న్యాయబద్ధంగా ఉండాలి. నిందితులుగా అదుపులోకి తీసుకున్న వారినే మళ్లీ సాక్షులుగా తీసుకుంటారా అని ధర్మాసనం ప్రశ్నించింది. ప్రాసిక్యూషన్ అనేది సక్రమంగా ఉండాలి. నేరారోపణలు చేసిన వ్యక్తినే మీరు సాక్షిగా మార్చారు. రేపు మీరు ఈ విధంగా ఎవరినైనా ఇష్టానుసారంగా సాక్షులుగా మార్చేస్తారా? మీరు నిందితులను ఎంపిక చేయలేరు, ఇదేం న్యాయం అంటూ జస్టిస్ గవాయ్ వ్యాఖ్యలు చేశారు. మెరిట్ల ఆధారంగా బెయిల్ను వ్యతిరేకిస్తూ ఉంటే సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వస్తుందని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వస్తుందని భారత అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజును జస్టిస్ గవాయ్ హెచ్చరించారు. ఈ సమయంలో ఎస్వి రాజు దాదాపు గంట పాటు వాదించారు. ఒకానొక దశలో సూచనలు తీసుకున్నాకే బెయిలు అంగీకరిస్తారని రాజు చెప్పారు. అయితే విచారణను వాయిదా వేయడానికి నిరాకరించిన ధర్మాసనం తీర్పునకు మొగ్గు చూపింది. ఈ సందర్భంగా ధర్మాసనం ఈ విధంగా వ్యాఖ్యానించింది. ఇన్వెస్టిగేషన్ అనేది పూర్తయింది. సిబిఐ ఈడీ కేసులలో ఛార్జ్షీటు దాఖలైంది. దీంతో గత 5 నెలలుగా జైల్లో ఉన్న పిటిషనర్కు ఇంకా కస్టోడియల్ ఇంటరాగేషన్ అనేది అవసరం లేదు. ఈ కేసులో 493 మంది సాక్షులను ప్రశ్నించారు. 50,000 పేజీల పత్రాలను సమర్పించారు. మనీష్ సిసోడియా తీర్పులో చెప్పినట్టుగా కస్టడీ అనేది ఎప్పుడూ శిక్షగా మారకూడదు అని ధర్మాసనం పేర్కొన్నది. ఏమన్నది సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం, అటు గవాయి కానీ ఇటు విశ్వనాథన్ కానీ ఇద్దరు జడ్జిలు ఏమన్నారు? ఒకటే మాట మాట్లాడారు. మీరు ఎవరినైతే అదుపులోకి తీసుకుంటున్నారో ఈ కేసులో అదుపులోకి తీసుకున్నటువంటి వాళ్ళనే, మీరు జైల్లో పెట్టినటువంటి వాళ్ళనే అప్రూవర్లుగా మార్చేసి సాక్షులుగా మార్చేసి మీరు చూపిస్తా ఉన్నారు. అంతేగాని కవితకు వ్యతిరేకంగా ఎక్కడ కూడా ఒక్క ఆధారం కానీ ఆమె ఏదైతే మీరు ఈ ఆరోపణలు చేస్తా ఉన్నారో ఈ ఆరోపణలకు ఎక్కడ కూడా ఒక్క సాక్ష్యం కూడా మీరు కోర్టులో కానీ ఈ విచారణ సందర్భంగా ఎక్కడ కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయారు. కాబట్టి ఆమెను ఇంకా జైల్లో ఉంచడం కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. దాంతోపాటు ఇంకొక కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఎప్పుడైనా సరే నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళని కస్టడీ తీసుకుంటే వాళ్ళను ఈ కస్టడీ ఇట్లనే కొనసాగించుకుంటా పోతా ఉంటే, వాళ్ళు ఇట్లా జైల్లో ఉంచుకుంటా పోతా ఉంటే అది శిక్షగా మారిపోతూ ఉంది. అలా ఎప్పుడు జరగకూడదు అని చెప్పేసి సిబిఐకి ఈడీకి ఒకంత మొట్టికాయలేసింది సుప్రీంకోర్టు. చూడండి ఒకసారి. దాంతోపాటు ఏదైతే హైకోర్టు ఉందో ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును కూడా తప్పుపట్టింది. ఏమనంటే బెయిల్ విషయంలో మహిళలను ప్రత్యేకంగా పరిగణించాలని మనీ లాండరింగ్ చట్టంలోని సెక్షన్ 45/1 చెబుతోంది. విద్యావంతులు ఉన్నత స్థాయిలో ఉన్న మహిళల విషయంలో 45 PMLAను పరిగణలోకి తీసుకోకూడదన్న ఢిల్లీ హైకోర్టు తీర్పును కూడా ఈ సందర్భంగా తప్పుపట్టింది. ఇలాంటి అంశాల్లో కోర్టులు కూడా న్యాయ విచక్షణతో ఉండాలని వ్యాఖ్యానించింది. ఢిల్లీ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పునకు తనకు తాను తప్పుదోవ పట్టేలా ఉందని కుండబద్దలు కొట్టింది. ఏమని చెప్పింది? ఈ సెక్షన్ 45/1 ప్రకారము ఈ సెక్షన్ ప్రకారము మహిళకు బెయిల్ ఇవ్వకూడదు. అంటే విద్యావంతురాలైనటువంటి మహిళకు బెయిల్ ఇవ్వలేము, ఆమె చదువుకున్నది, ఆమె ప్రభావితం చేసేటువంటి వ్యక్తి కాబట్టి ఆమె బయటికి పోతే సాక్ష్యాలను తారుమారు చేస్తుంది, ఆమె ప్రభావితం చేస్తుంది అని చెప్పేసి హైకోర్టు బెంచ్ ఏదైతే సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు విషయంలో కూడా హైకోర్టు కూడా అక్షింతలేసింది సుప్రీంకోర్టు. చట్టం అనేది చదువుకున్న వాళ్ళకు చదువుకోని వాళ్ళకు అందరికి ఒక తీరుగానే ఉంటుంది. చదువుకున్న ఒక తీరుగా, చదువుకోని వాళ్ళకి ఒక తీరుగా ఉండదు ఇట్లా అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పులో వ్యాఖ్యానించింది. అంటే ఇక్కడ హైకోర్టులో మరి ఆ జడ్జి గారు ఎవరైతే తీర్పు ఇచ్చిర్రో వాళ్ళని కూడా ఆక్షేపించింది, వాళ్ళను కూడా మొట్టికాలేసేటువంటి విధంగా సుప్రీంకోర్టు మాట్లాడింది. న్యాయం చెప్పేటప్పుడు విచక్షణ ఉండాలి, న్యాయ విచక్షణ అనేది ఉండాలి అనేటువంటి విధంగా సుప్రీంకోర్టు నిన్న వ్యాఖ్యానించడం చాలా ఆసక్తికరంగా ఉంది, కాస్త ఆలోచింపజేసేటువంటి విధంగా ఉంది. ఇది జరిగినటువంటి వ్యవహారం అనమాట. సో కాబట్టి ఎవరైతే సాక్షులుగా ఎవరైతే అరెస్ట్ చేసిరో నిందితులనే సాక్షులు తీసుకుంటారా, ఎవరినైతే అరెస్ట్ చేసిరో వాళ్ళని అప్రూవర్లుగా మార్చేసి వాళ్ళ నుంచి స్టేట్మెంట్ తీసుకొని ఆ స్టేట్మెంట్ ఆధారంగా కవితను అరెస్ట్ చేసిరు. రకరకాల సుకేష్ చంద్రశేఖర్ అని ఒక ఆయన, లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లను పెట్టేసి వాళ్ళ పేర్లలో ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిర్రు 165 రోజులు. ఈ 165 రోజులలో ఏమైనా సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ ఏమైనా సేకరించారంటే అది కూడా లేదు, అది కూడా లేదు. ఒకసారి కోర్టులో ఏం జరిగిందో ఇక చూడండి. అన్ని ఆరోపణలే, ఆధారాలేవి. 165 రోజుల విచారణ ఖైదీగానే కవిత పలుమార్లు విచారించిన ఈడీ సిబిఐ ఆప్కు 100 కోట్ల ముడుపులని ప్రచారం, అకౌంట్లు సీజ్ చేసిన రికవరీ శూన్యం, ఒక్క ఆధారం చూపలేకపోయిన ఈడీ అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని తీర్పు.
ఇంత స్పష్టంగా మాట్లాడింది నిన్న సుప్రీంకోర్టు. మీరు ఏ 100 కోట్లు ముడుపులు ఇచ్చారని ప్రచారం చేసిర్రు, 100 కోట్లలో 100 రూపాయలు కూడా మీరు పట్టుకోలేకపోయారు, 100 పైసలు కూడా పట్టుకోలేకపోయారు. ఎంతసేపు ఉన్నా ఆయన చెప్పిండని ఈమని, ఈమె చెప్పిండని ఇంకొకరిని ఈ విధంగానే అరెస్ట్ చేసుకుంటూ పోయారు. ఏమవుతుందంటే ఈ కేసు తీర్పు ఎట్లుంటుంది అంటే విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు అని ఒకటి పెట్టారు కదా, దీంట్లో ఒకరిని అరెస్ట్ చేస్తాం, వన్ నెంబర్ అని ఒకరిని అరెస్ట్ చేశారు అనుకో, ఈ అరెస్ట్ చేసి వీనితో ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు. ఈ స్టేట్మెంట్ తీసుకొని ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేస్తారు. చేసిర్రు, ఇదే కథ. ఇప్పుడు ఈయనతో ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు, ఈ స్టేట్మెంట్ తీసుకొని ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేసిర్రు. ఈయనతో ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు, ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేసిర్రు. ఇట్లా ఒకరి స్టేట్మెంటు, ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఇంకొకరిని అరెస్ట్ చేసుడు, ఇట్లా జరుగుకుంటూ పోయింది కేసు తప్ప ఎక్కడ కూడా దీనికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి ఆధారాలు కానీ ఎవిడెన్స్ కానీ ఏవి కూడా లేవు. నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, కేసు ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు అయిన కాడ నుంచి అది ఒక్కసారి చదివితే అసలు బేసిక్గా అది పాలసీ తెచ్చిర్రు, ఆ పాలసీ ఇంప్లిమెంటేషన్ కాకముందుకే ఇందులో అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నరు ఏదైతే విచారణకు ఆదేశించంగానే ఆ పాలసీ మొత్తాన్నే వీళ్ళు రద్దు చేసుకున్నారు, మొత్తానికి రద్దు చేసేసుకున్నారు. అసలు అక్కడ విచారణ ఏమంటారు, ఆ పాలసీ ఇంప్లిమెంటేషన్ కాలే, అసలు స్కామ్కు అవకాశమే లేదు. కానీ దీన్ని ఒక బూచిగా చూపించి రాజకీయ లబ్ధి కోసం అటు ఆపును కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీని కానీ ఇద్దరిని రాజకీయంగా, ఎందుకంటే దేశంలో రేపు ఫ్యూచర్లో భవిష్యత్తులో కాంగ్రెస్ బీజేపీలకు, బీజేపీ ఆర్ కాంగ్రెస్ ఈ రెండు దొంగ పార్టీలే, ఈ రెండు పార్టీలకు బలంగా ఎదుగుతున్నటువంటి పార్టీలు కొన్ని మాత్రమే ఉన్నాయి. దాంట్లో ఒకటి ఆప్ కనపడతా ఉంది వాళ్ళకు, దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనపడతా ఉంది అప్పుడు. సో ఈ రెండు పార్టీలను మనము అది చేస్తే, ఎందుకంటే ఇప్పటికే టీఎంసీ ఉన్నది, టీఎంసీని ఇప్పటికే రకరకాల కేసుల్లో మమతా బెనర్జీని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మిగతా మిగతా పార్టీలు ఉన్నా కానీ ఆయా పార్టీలు ఆ రాష్ట్రాలకి మాత్రమే పరిమితమైనవి. కానీ కేసీఆర్ రైతు ఎజెండా ఎత్తుకున్నాడు. అప్పటికే పంజాబ్లో కొంతమంది రైతులకుతోని కలిసిండు, రైతు కుటుంబాలకు సంఘీభావం తెలిపిండు, కొంత ఆర్థిక సాయం చేసింది ప్రభుత్వం తరపు నుంచి. ఇట్లా రాష్ట్రం దాటి బీఆర్ఎస్ పార్టీ నేషనల్ వైడ్గా పోతా ఉంది, వీళ్ళని తొక్కయ్యాలని చెప్పేసి ఈ రెండు పార్టీలను ఆపుని బీఆర్ఎస్ పార్టీని ఫోకస్ చేసుకొని ఈ రెండింటిని తొక్కేయడం కోసం సృష్టించబడిందే ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఈ పాలసీ ఇంప్లిమెంటేషన్ కాలే, ఈ పాలసీ నుంచి ఏ అవినీతి జరగలే, ఏం జరగలే, కేవలం ఒక సినిమా నడిపించారు. మళ్ళీ ఇది కూడా ఎట్లా, బీజేపీ ఎంపీలు ఒక ప్రెస్ మీట్ పెడతారు, బీజేపీ ఎంపీలు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, తెల్లారంగానే దాని మీద ఈడీ సిబిఐలు కేసులు నమోదు చేసి విచారణ స్టార్ట్ చేస్తాయి. ఢిల్లీ వాళ్ళు ఆరోపణలు చేస్తారు, బీజేపీ వాళ్ళు, బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఈడీ కానీ సిబిఐ కానీ ఆ కేసును తీసుకొని అది చేస్తారు. ఇదంతా ఒక డ్రామా అన్నమాట. ఇదంతా ఒక రాజకీయ మనుగడ కోసం, ఇతర పార్టీలను తొక్కేయడం కోసము మోడీ అమిత్ షా మైండ్లో పుట్టినటువంటి ఒక కేసు ఇది. ఆ కేసు చివరికి అది ఏమి తేల్చకుండానే ముగించిపోయేటువంటి అవకాశం ఉంటుంది. రేపు 200% కేజ్రీవాల్కి కూడా సిబిఐ కేసులో బెయిల్ వస్తుంది. ఇప్పటికే ఈడీ కేసులో ఈడీ ఆరోపణల మీద సుప్రీంకోర్టు ఇప్పటికే ఆయనకు బెయిల్ ఇచ్చింది. కేవలం సిబిఐ కేసులో మాత్రమే రావాల్సి ఉంది. సిబిఐ కేసులో కూడా కేజ్రీవాల్కు బెయిల్ వస్తుంది. దాని తర్వాత ఆ కేసు మొత్తానికే అది గుండు సున్నా అవుతుంది. ఈడీ సిబిఐ మోకాలు ఎడబెట్టుకుంటాయి. ఈ కేసును ముంగల పెట్టి నడిపించినటువంటి, ఇక్కడ ఆరోపణలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీజేపీ పార్టీ కానీ ఎక్కడ ఏ విధంగా మాట్లాడితేనే చూడాలి. కొంతమంది నిన్న మాట్లాడుతూ ఇక ఈ పాలసీ కేసులో అది అయిపోయింది ఇది అయిపోయింది అని మాట్లాడుతూ ఉన్నారు. అసలు కాంగ్రెస్ కూడా చాలా విచిత్రంగా ఉంటుంది దీని వాదన. కాంగ్రెస్ వాదన ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో, రెండు వాదనలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి. అందుకే కాంగ్రెస్ పార్టీ అనేది అత్యంత నీచమైనటువంటి పార్టీ, బీజేపీ పార్టీ కంటే కూడా అత్యంత నీచమైనటువంటి పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఎట్లా చెప్తానండి, ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో, కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, ఖండఖండాలుగా ఖండిస్తుంది, ఇది దుర్మార్గం అన్యాయం అని చెప్పేసి. ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కవిత అరెస్ట్ అయింది. అసలు దీన్ని ఈ అరెస్ట్ అయినాక కవితని ఇక్కడ ట్రోల్ చేస్తారు, కవితని మీద ఆరోపణలు చేస్తారు తప్ప అసలు ఇది ఈ అరెస్ట్ అక్రమం అని చెప్పరు. ఇక్కడ ఇదే కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అయితేనేమో ఇది అన్యాయం, అక్రమము, ఇది రాజ్యాంగానికి విరుద్ధము, ఇది కుట్రపూరిత రాజకీయాలని చెప్పేసి మాట్లాడినట్టు కాంగ్రెస్ పార్టీ. మీరు కావాలంటే చూడండి, రాహుల్ గాంధీ కూడా ట్వీట్ వేస్తాడు దీని మీద, ఏది కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు ఇది దుర్మార్గం అన్యాయం అని చెప్పేసి. కానీ కవిత అరెస్ట్ అయినప్పుడు మాత్రం ఇక్కడటువంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, పైనటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కూడా మాట్లాడరు, ఎవరు కూడా మాట్లాడరు. ఒకటే కేసు, ఒకటే కేసు. మళ్ళా ఇంకా ఇందులోనే ఇదే కేసులో మనీష్ సిసోడియాకి బెయిల్ వస్తుంది. బెయిల్ వచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది. ఇదే కేసులో కవితకు బెయిల్ వస్తుంది, ఇదే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ, ఒకటే కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకలు ఎట్లుంటాయో మీరు ఒకసారి చూడండి. దుర్మార్గం నేను చెప్తున్నా కదా, తెలంగాణ విషయంలో కూడా గింతే. తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఒక మాట మాట్లాడతారు, ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట మాట్లాడతారు, పక్కన ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట మాట్లాడతారు. ఒకటే పార్టీ. మళ్ళా దీనంత నీచమైన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ అంత దుర్మార్గమైన అరాచకమైన దుర్మార్గుల పార్టీ ఇంకొక పార్టీ ఉండదు.
ఎందుకంటే ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది, ఒకటే కేసు, కేజ్రీవాల్ అరెస్ట్ అయితే వాళ్ళు ఖండిస్తారు, కవిత అరెస్ట్ అయితే ఖండించరు. పైగా కవితని రివర్స్గా ట్రోల్ చేస్తారు, రివర్స్గా ఆమె మీదనే అది చేస్తారు కాంగ్రెస్ బీజేపీలు కలిసి. మళ్ళీ ఇదే కేసులో మనీష్ సిసోడియాకు బెయిల్ వస్తే న్యాయం గెలిచింది, అద్భుతంగా బయటకు వచ్చిండు, కడిగిన ముత్యం లెక్క అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది. ఇదే కేసులో కవితకు బెయిల్ వస్తే బెయిల్ మాత్రమే వచ్చింది, కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటైనా కాబట్టి కుమ్మక్కైనా కాబట్టి వచ్చిందని చెప్పేసి ఇక్కడ మాట్లాడతారు. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్లను కాంగ్రెస్ రెండు నాలుకల సిద్ధాంతాన్ని ఎట్లా చూడాలనో జనమే అర్థం చేసుకోవాలి. సో కాబట్టి కాంగ్రెస్ అనేది నీతి జాతి లేనటువంటి పార్టీ, అవసరానికి ఎట్లా అవసరం ఉంటే అట్లా చేసేటువంటి పార్టీ. చూస్తాం కదా కర్ణాటకలో ఒక ఎస్టీల కోసం వాల్మీకుల అభివృద్ధి కోసం పెట్టేటువంటి పైసలను కూడా సిగ్గు లేకుండా మొత్తము రాజకీయ అవసరాల కోసము 187 కోట్లు వాడుకున్నారు. ఇలాంటి నీచులు అన్నమాట కాంగ్రెస్ వాళ్ళు. సో కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సో కాబట్టి అన్ని ఆరోపణలే ఉన్నాయి, ఒకరి తర్వాత ఒకరి. ఇగో గీల మీద ఈయన ఇగో ఒకటో నెంబర్ అయినా అరెస్ట్ అయిన ఒకటో నెంబర్ అయినా ఈయన అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అయిన ఒకటో నెంబర్ అయినా స్టేట్మెంట్ ఇచ్చినా ఈ స్టేట్మెంట్ ఆధారంగా ఈ రెండో నెంబర్ని, రెండో నెంబర్ స్టేట్మెంట్ ఆధారంగా మూడో నెంబర్ అరెస్ట్ చేసుడు, ఇట్లా ఒకరి స్టేట్మెంట్ ఆధారంగా ఒకరిని అరెస్ట్ చేసిరు తప్ప, ఈ వాంగ్మూలాల ఆధారంగా అరెస్ట్ చేసిరు తప్ప ఎక్కడ కూడా సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ సేకరించలేదు.